టాలీవుడ్లో మొన్నటి వరకు థర్డ్ వేవ్ భయాలు, ఏపీలో టికెట్ల సమస్యలు, ఇప్పుడు ఆ సమస్యలన్నీ తీరిపోయాయి. టీజర్లు, ట్రైలర్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్లతో సందడి పెరిగింది. అయితే అంతకు మించి అనేలా ఇప్పుడు స్టార్స్ అంతా ఒకరి మూవీకి మరొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు. అభిమానులంతా పండగ చేసుకునే రోజులొచ్చాయంటున్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ మూవీని ఫిల్మ్ టీమ్ ఈవెంట్లతో ప్రమోట్ చేస్తుంటే మిగతా హీరోలు సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నారు. ఇక వాలిమైలో విలన్ గా చేసిన తెలుగు యంగ్ హీరో కార్తికేయ అయితే వాలిమైతో పాటు భీమ్లా నాయక్ బాక్సాఫీస్ తుప్పు వదలగొడుతుందన్నారు. థర్డ్ వేవ్ భయాల తర్వాత వస్తున్న మాస్ మూవీస్ అవడంతో వాలిమై, భీమ్లా నాయక్ వసూళ్ల వరద తీసుకురావాలని సినీ జనం కోరుకుంటున్నారు. అలా అయితే తర్వాత వచ్చే సినిమాలకు కలిసొస్తుందనే ఆలోచన కూడా కారణమైండొచ్చు. ఏదేమైనా రాధేశ్యామ్ కోసం రంగంలోకి దిగుతున్నాడు super star Prabhas. Pan India movie Radhe Shyam ని ప్రమోట్ చేయబోతున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఈ సినిమాకు తను వాయిస్ ఓవర్ చెప్పబోతున్నాడట. హిందీ వర్షన్ కి అమితాబ్ బచ్చన్, తెలుగు వర్షన్ కి Mahesh Babu voice over confirm అయిందట. సన్ ఆఫ్ ఇండియా మూవీకి మెగాస్టార్ చిరంజీవి వాయిస్ అందించాడు, ప్రమోట్ చేశాడు. ఇలా ఈ మధ్య కాలంలో ఒకరి మూవీస్ కి మరొక స్టార్ సపోర్ట్ చేయటం కామన్ అయింది. కరోనా షాక్ కూడా అందరినీ కలిపిందనే మాటే వినిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ మూవీ విడుదలకు ముందే అన్ని భాషల్లో స్టార్ హీరోలు ఈ సినిమా గురించి ఎన్నో స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఏదో రకంగా ఈ సినిమా ప్రమోషన్ కి కారణమయ్యారు. కేజీఎఫ్ చాప్టర్ 2 కోసం ప్రభాస్ గొంతు సవరిస్తాడట. ప్రశాంత్ నీల్ మేకింగ్ లో సలార్ మూవీ చేస్తున్న ప్రభాస్ దర్శకుడు అలానే హీరో యష్ కోసం కేజీఎఫ్ 2 ట్రైలర్ కి వాయిస్ ఓవర్ చెప్పబోతున్నాడట. హాలీవుడ్ స్టార్ సూర్య ఇప్పుడు టాలీవుడ్ మెగా పవర్ స్టార్ మూవీలో మెరవబోతున్నాడు. శంకర్ మేకింగ్ లో చెర్రీ చేస్తున్న సినిమాలో సూర్య గెస్ట్ రోల్ వేస్తున్నాడట. అలానే చెర్రీ కూడా సూర్య సినిమా ఈటీని తెలుగులో ప్రమోట్ చేస్తాడట. ట్రైలర్ కి వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నాడట.